నేను మీ Madhava rao Duggirala, మన యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ goodmorning friends, అందరికీ goodmorning. Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయర్రి, లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి. మన వీడియోలు నచ్చితే లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి. సో మనం టెన్ నైన్ తొమ్మిది రోజులు అవుతుంది అరటి మొలకలు పెట్టి, ఆల్రెడీ వీడియోలు పెట్టినాము. ఈ వీడియో మన నిన్న రీసెంట్గా ఏమైందంటే కిందకి కిందకి వెళ్ళి కింద మనకి ఫెన్సింగ్ ఉన్నది, జాలీ లేదు. మేకలు అన్నవి మేకలు వచ్చి ఎట్లా ఖరాబ్ చేసినాయి చూడండి. మొక్కలు మంచిగా ఉండే, సో మొక్కలు మంచిగా ఉండే. నేను రాకుంటే జర రాకుంటే మొత్తం తినేసిన. ఆల్రెడీ నాలుగు మొలకలు, నాలుగు మొలకల్లో రెండు మొలకలు ఖరాబ్ చేసినాయి. మన ఛానల్ Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయర్రి, లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి. ఫుల్ వీడియోలు కూడా చూడుర్రి, సపోర్ట్ చేయర్రి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.